Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, ఏప్రిల్ 19, 2025. జీవపు వెలుగు. ఈనాటి ధ్యానాంశం జీవపు వెలుగు. ఈనాటి వాక్య భాగంగా యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 5 నుండి 10 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగియుండునని వారితో చెప్పెను. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనం. నేను మొదటిసారి గ్రీస్ దేశానికి ఈస్టర్ పండుగ సమయంలో వెళ్ళినప్పుడు ఒక స్నేహితురాలు నన్ను పరిశుద్ధ శనివారపు రాత్రి ఆరాధనకు ఒక ఆర్థోడాక్స్ చర్చికి తీసుకెళ్ళింది. ఆ ప్రత్యేకమైన సందర్భం కోసం వందలాది ప్రజలు తమ చేతుల్లో ఒక పొడవైన తెల్లటి క్యాండిల్ను పట్టుకుని కూడుకున్నారు. పునరుద్ధాన ఆదివారం తెల్లవారుజామున యాజకులు క్రిస్టోస్ ఏనిస్టి అనగా క్రీస్తు లేచెను అని ఉచ్చరిస్తూ ఆ పరిశుద్ధమైన వెలుగును తమ దగ్గర ఉన్న చిన్న క్యాండిల్స్తో చేరివచ్చిన ఆరాధికులకు అందించారు. ప్రతి వ్యక్తి తన ప్రక్కనున్న వ్యక్తి యొక్క క్యాండిల్ను వెలిగిస్తూ క్రీస్తు లేచెను అని ఉత్సాహంగా భావోద్వేగంతో చెప్పసాగారు. యేసు ప్రభువు తాను లోకమునకు వెలుగునని తన గురించి చెప్పడం మాత్రమే కాక తన శిష్యులతో వారు కూడా లోకానికి వెలుగయ్యున్నారని చెప్పాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 14వ వచనం. మా చేతుల్లో క్యాండిల్స్ ప్రకాశమానంగా వెలుగుతుండగా మేము నెమ్మదిగా ఆ చర్చిలో నుండి బయటకు వచ్చి మా ఇళ్లకు నడుచుకుంటూ బయలుదేరాము. ఒక సంఘం ద్వారా ఇలా లోకానికి వెలుగును విస్తరింపజేయడం ఎంత శక్తివంతమైన సందేశం! మనం ఎక్కడికి వెళ్ళినా పునరుద్ధాన నిరీక్షణ పంచడానికి మనం పిలువబడ్డాం. ఒకప్పుడు చీకట్లో నివసించిన మనం ఇప్పుడు గొప్ప వెలుగును చూశాం అని ఈస్టర్ మనకు గుర్తు చేస్తుంది. కుమారుడైన యేసుక్రీస్తు యొక్క వెలుగు మన ద్వారా తేటగా ఈ లోకానికి ప్రకాశించునుగాక. నేటి ధ్యానం: నేను ఇతరులకు క్రీస్తు వెలుగును అందించే వ్యక్తిని. ప్రార్థన. ప్రియమైన దేవా, క్రీస్తునందు మాకు కలిగిన నూతన జీవమును బట్టి నీకు కృతజ్ఞతలు. మేము చేసే పనులన్నిటిలో ఆయన చూపుతున్న వెలుగును మేము అనుసరించుదుముగాక. యేసు నామములో ఆమేన్.
ప్రార్థనాంశం: ప్రపంచవ్యాప్తంగా జరిగే ఈస్టర్ పండుగ ఉత్సవాలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపిన వారు దెబోరా మెరోఫ్, మైనే, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.